అది చూడడం మొదలు హనుమంతుడు తీసుకొస్తున్నానండి అది విశేషం ఎక్కడ హనుమంతుడు స్వయంగా దండలను ముగ్గురికి కూడా మూడు దండలు స్వయంగా వస్తూ ఉన్నాడు ఎంత అందము ఎంత ముచ్చట ఎంత అందం ఎంత ఆనందం హనుమాన్ హనుమంతుడు ఆ రామయ్యకి ఈనాడు వెంకటేశ్వరుడిగా అవతరించాడు అదే అయోధ్య వాసునే ఈనాడు వార మంది వాసుడిగా అభివయం చేశాడు వారికి నేను చైన్గా దండలు పట్టుకొచ్చిద్దామని ఇదిగో ఇద్దరికి మూడు దండలు సమర్పించాడు అందరూ కూడా గట్టిగా చెప్పండి చాలా జనాభా ఉన్నారు mỗi năm